పన్నెండేళ్ల అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము పూర్తి చేసి శ్రీకృష్ణ పరమాత్ముని సందర్శించుటకు పోవుచుంటిని. ద్రుపదుని పంపునంచనే పురోహితుడు ఆ ధృతరాష్ట్ర సూతి వల్కపటి వినందు సంధి చెరగా గమకించడు గాని తప్పదు ఆలపున్ పని. సర్వము గడపులావుగలందు యశోద పట్టి ఆది పుజనకాలు తోడుగవరించెద సర్వము నిర్వహించెదన్. ఆ ఆ ఆ ఆ ఆ ఆహా, ఎంత త్వరితముగా ద్వారకకు చేరువయ్యతిని. అదిగో ద్వారక ఆలమందల విగో అందందుగోరాడు అయ్యదియే కోట అదే ఎగర్త హవరథెల్ వారలే యాదవుల్ యదుసింహుండు వసించు మేడ అదిగో ఆలాలదంతావళాభ్యుదయం వైవరమన్ దురాంతర తురంగో చండమై వరయన్ అదిగో ద్వారకా.
అదిగో సుయోధనుడు వచ్చుచున్నాడు.
వర్తమానం అందను. కానీ నా బహిప్రాణమైన అర్జునుడు ఇంకనూ రాడాయే. రాడాయే అర్జునుడు రాడాయే అర్జునుడు. కురువాడవతంసంబు వచ్చే రమ్మని అనికి తోడుగనను కోరగా మోమోడంగా వలసి వచ్చు, మోమోడంగా వలసి వచ్చు ఒక్కింత ఇటం. ఆ ఆ ఆ రాడాయే అర్జునుడు. అదిగో సుయోధనుడు వచ్చుచున్నట్లున్నాడు. ఇంతకు కపట నిద్రను అభినయించదగాక.
చతుస్సముద్ర రాజపద సంహిత కురు సామ్రాజ్య మనోవల్లభుడనైన నేనా ఈ నిదురించు వాసుదేవుని పాదముల చెంత? ఇది కపట నిద్రయా? కాదు కాదు, నిరంతర నారీలోలుడగుడిచే గోపికలకిచ్చిన సమయమునందల్లా ఈతను నిద్రాబద్ధకమును తీర్చుకొనుచున్నాడు కాబట్టి. అయినను భీష్మద్రోణాదులు జనకుండులు చెవి నీళ్లు కట్టుకుని పోరుడిచే ఇటున రావలసి వచ్చింది. ఏది ఏమైనను నేను వచ్చిన కార్యమును సఫలీకృతము చేసుకుని పోవుటకు ప్రయత్నించదునుగాక.
ఆహా, ఏమి ఈ విచిత్రము! మన కన్న మున్ను మన కన్న మున్ను దుర్యోధనుడిట కరుదెంచే కృష్ణు తన వానిగా గన్నన చేసుకొనుచునను తన మనమందు తలంపబో తన మనమందు తలంపబో మంతుండు అగటా. వాసుదేవుడు పాండవ పక్షపాతి కాదు కాదు ధర్మపక్షపాతి అని ఇతడు సుంతైన ఎరుంగుడు కాదు. అరవిందాక్షుడు శేష జగదేకారాధ్యుడు అంభోధిజావరుడు అర్తావనుడు అంగజాంగజుడు శ్రీవత్సాంకుడు దేవా నిరంతర నిర్నిద్రుడు నిద్రజందెడింపవల్ శీర్షకుం ప్రక్కన ఆ కురునాథుండదే కూరుతుండే తలుపులు పురుగంగ తీర్థంబునల్. ఆ ఆ జలజాతాసన ముఖ్య దైవత శిరస్సంలగ్న కోపీర పంతులపు యవ్వాని పదాబ్జ పీఠి కడు నిగ్గు తూర్చూ దశనిధి స్థలి కూరుతుంది భవంబా. ఆ దైవారగావించి నా తొలి జన్మ పాపముల ఆందోళింపగా చేసేదన్ ఆందోళింపగా చేసేదన్.
ఎనిటకే కుదెంచు పని ఏర్పడా సర్వము గుర్తెరింగి రాగా ఇతడో. కృష్ణునకున్ కవ్వడికి ఏక శరీరమండ్రు ఈ దానవై వీని ఎడ తానవమానము చూపుటెట్లు నాపై నెనరూనుటెట్లు కడుబందుగుడు ఈతని కాతడెమ్మియున్ కడు బంధుగుడు.
బంధుత్వమునకేమి కొద్దియో గొప్పయో నాకును అది లేకపోలేదు. ఆ లేకపోవునుగాక నేను ముందుగా తన్ను దర్శింపవచ్చదని దానిని బట్టి ఈతడు నన్ను అవమానించినచో లోకులు పక్షపాతి అని గర్హింతురని సందేహమంతకపోడు. కానీ సకలము ఇప్పుడే తేలగలదు.
ఎక్కడ నుండి రాక ఇటకు ఎల్లరూ సుఖులే కదా.
ఉపప్రాయం నుండి బావా, నీ దయవల్ల ఎల్లరూ సుఖులే.
యశో భక్తులు నీదు అన్నలును, భవ్య మనస్కులు నీదు తమ్ములు చక్కగనున్నవారే. భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకు దక్కట నిల్చి శాంతుగతి తాను జనించున తెలుపుము అర్జున. ఆ ఆ ఆ ఆ ధనంజయ, రాక రాక వచ్చింది, లోనికి ఎక్కుదురమ్ము. ఓహో, దుర్యోధన సార్వభౌముడా బాబా, ఎప్పుడు వచ్చితీవు?
నేను వచ్చి చాలాసేపు అయినది.
అవునా బావా? సుఖులే భ్రాతలు సుతుల్ చుట్టముల్ నీ వాలభ్యము గట్టు కన్నుడు మన్నీయులు సుఖోపేతులే. నీ వంశున్నతి గోరు భీష్ముడును, నీ మేల్గోరు ద్రోణాది భూదేవులు సేమంబైన సంగుదున నీ అవునా బావా?
అందరూ కుశలమే బావా.
నీ దేశంబు వెచ్చింపగా. ఆ ఆ బావా, నీవు వచ్చిన పని దెల్పి, నీవు వచ్చిన పని దెల్పి ముదావహుడవు గమ్ము నాకు.
అఖిలావని బాలావని మౌళిమణి సంభావిత చరణుడవు నీవు వచ్చుట నీవు వచ్చుట అసదే.
ఇతడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగాను, నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తరంగునను కనపడుచున్నది. లోకాచారముగాన నేను ముందుగా వచ్చిన పని తెలిపేదా. బావా, నేను వచ్చిన పని ఏమనా? కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువయ్యే మాకు అవ్వారికి కూడా ఎక్కుటకు బంధు సముద్రుడవు నీవుగానా. నీ చేరిక మాకు ఇరువురకు సేమమెగూర్చెడి దౌట సాయముంగోరగా ఏగుదెంచితిమి. గోపకులైక శిరో విభూషణ. ఆ
గురుకట్టీరవా, నీవు చెప్పినది మిగుల యుక్తి యుక్తంగా ఉన్నది. సర్వ విధములా మీరు ఇరువరకు నేను సాయము చేయుటకు వలనే. ఇక ముందు వెనుకల గురించి విచారింపదమా?
విచారించవలసింది
ముందుగా వచ్చి నీవు.
కాదా మరి?
అవును బాబా, నిజమే. మును ముందుగా అర్జును నేను చూచితిను, బంధువులన్న అంశమది పాయక నిల్చ. సహాయము నా సహాయము మీరిరువురు చెప్పుట పాడి మీకు నైచేసద సైన్య విభాగము అందు మీకు మీకు తగుదాని గైకొనుడు. బాబా, ఇందు మరొక్క విశేషం కలదు బాబా.
ఏమది బావా?
కోరుట
కోరుట
కోరుట బాలుని ఒప్పుందుగా. ఆ
ఇతడేదో కుయుక్తి పన్నినను కొంత సాయము చేయక తీరంది కాదు. నాకు అందియ చాలు. వాసుదేవ, నీ ఇచ్చ వచ్చినట్టు కాని.
ధనంజయ, నీ అభిప్రాయం ఏమి?
బాబా, సకల ధర్మ స్వరూపుడు, నీకు వరులు చెప్పవలసిందేమున్నది?
బావా, నీ యావచ్చక్తిని పాటుపడి ఇందు అర్జునునికి
అర్జునుడికి
భాగము కల్పించుటయే కాక బాబా కోరుకొనుటలో కూడా బాబా నీ అభిప్రాయం ఏమని అడుగుతున్నావు. ఇంతకంటే ఎవరి అభిప్రాయం ఎట్లుండేది బావా?
ఆ సుయోధన అట్లు కాదు, నీవు స్వతంత్రుడవు బావా, నీవు స్వతంత్రుడవు.
ఇంకెట్లు? కురు సామ్రాజ్య మనోవల్లభుడు నేనుగాక ఇంకెవరు బావా స్వతంత్రుడు?
అవును బావా, అది సర్వ విధములా సర్వ నిజమే. ఈతడు సేవకుడు అగ్రజుని చెప్పు చేతలకు లోనై వర్తించడి సేవకుడు అందులకై బావా అందులకై వేరుగా అడుగవలసి వచ్చే అది ఎట్లుండెను బావా. ఇప్పుడు ఇతను అడగకే మనకు తోచినట్లు భాగములు ఏర్పరచి కోరుకోమనినా ఏదో విధముగా తన కుంభోలు తెరంగు గైకొనుచున్న మీద అయ్యది ధర్మజనికి నచ్చని ఎడల వాసుదేవుడు బంధుకుడయ్యను మమ్మల్ని వంచించను అని అనవచ్చును కదా.
అవును కదా.
అట్టి ఎడ ముమ్మాటికి నీ తమ్మునికి చెప్పియే చేసేదమని ప్రత్యుత్తరం ఇచ్చుటకు అవకాశం ఇచ్చుటకై ఇట్లు చేయవలసి వచ్చినది బావా. అయినను ఇక ప్రకృతము విచారింపము. అని ఎడలన నాకు ధీటైన వారు, అని ఎడలన నాకు ధీటైన వారు గోపకులు పదివేవుర కుంఠ బలులు గలరు, నారాయణఖ్య జన్నెలరు వారు. వారలొక వైపు బావలారా, వారలొక వైపు నే ఒక్కడా ఒకవైపు. మరియు యుద్ధమునరింతు వారలు అబద్ధమెందులకు నేను పరమాత్ముడనై యుద్ధము త్రోవబోవక నా బుద్ధికి తోచిన సహాయమును వనరింతు. ఆ
ఔరా, కృష్ణుడెంత మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునునికి దలచి ఈ పన్నిక పన్నినాడు. ఇప్పట్లో ఎంత వెర్రివాడైనను తన్ను కోరుకొనునా? ఆయుధము పట్టడట అని సేయండట. కంచి గరుడ సేవ ఇతనిచే ఏ ఉపకృతి యుద్ధాబ్దికి ఎయ్యడనగున్. ఇట్టివానిని ఎవ్వండుగును ఆయుధము పట్టడట అని సేయండట.
అయినను పరమాత్మునకు శ్రీకృష్ణుడు అర్జునుడి నుంచి చిత్రం అపేక్షించిన అట్లా అపేక్షించిన ఎడల సర్వ విధములా కృష్ణుని కపటోపాయం వల్ల మనకే ఉపకరించునుగాక.
బావా కోరుకొని వచ్చును కదూ.
ధనంజయ, కోరుకలు వచ్చును. నేను చెప్పిన మాటలు తుట్ట తుద వరకు వింటివి కాదు. అయినా మరలా చెబుతున్నాను, వినుము. ఆయుధము ధరింప నిస్సంశయముగా బావా, ఆయుధము ధరింప నేనా ఆయుధము ధరింప అని ఖగ్గముగా ఒక పట్ల కోరవే సాయము చేయువాడా పిలుచన్నను పిమ్మట ఎత్తులాడినను ఇదిగో ఇవి ఎక్కుదున్ నిజము కొంత పచించితి కోరికొమ్ము నీకే గతి ఇష్టమో.
బావా, యథార్థమేనా?
కడమ కడమ ఇంతని వరగు పాండునందన. ఆ ఆ ఆ ఆ
బావా ఇదిగో కోరుకొనుచున్నాడా. నందకుమార నందకుమార యుద్ధమున నారదమందు వసింపుమయ్య మధ్యందిన భానుమండల విధంబున నీడకు కన్నియేని నా చంద్రన మప్పుగాక రిపు సంతతి తేజము కప్పుగాక నీనందును ఆయుధం పరితేజము మప్పునుగాక కేశవా.
రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు. కృష్ణుని కపటోపాయం వల్ల మనకే ఉపకరించుగాక. రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు, అందు శివుడు విష్ణువు అజుడు ఎల్ల దేవతలుండవు.
నుండవచ్చు. ఆ టీవీ కృష్ణుడు అర్జున చందన విభూష అగునుగాక. ఆ, ఆ, బావా, పరిశేష న్యాయం వల్ల నేను తక్కిన దాన్నే గై ఇక నేను అల్లుదా.
మంచిది బాబా, పోయిరమ్ము. ధనంజయ, తప్పక ఇంకవయ్యా.
బావా, శ్రీకృష్ణుడు.
ఆనము చేయనేనని యథార్థమే పల్కితి సుమీ, ఇట్టి గోపాలుని నన్ను గోరితివి, వట్టి గోపాలుని నన్ను గోరితివి. భండన పండితులగ్ని తేజులుత్తార ధనుర్ధరుల్ బహుశత ప్రమితుల్. యదు సింహులందరిన్ పాలుగా కై కొనెన్ పొరులు బాలుడు నీవో బాలుడవైతివి అచట. ఆ
బావా, నీ యుద్ధము ఎవరికి కావాలేనయ్యా? నీవు నా అండ ఉండుటే పదివేలు. ఉన్నది పుష్టి మానవులకో యదుభూషణ, ఆనజాతికి తిన్నది పుష్టి. నీ వరకు దెంగిల తంబుననున్న చాలు. నే శూరము దేశ తండ్రికుల చూపరులద్భుతమంద సర్వలోక నాకు మేరు తగును ఊరక చూచుచుండు అర్జునుడా. ఆ.
ఊరక చూచుచుండు మనుట ఒప్పితి గాని. ధనంజయ, నీకు నా ఎందుగల భక్తికి కడుగుడు సంతసించితిని. ఊరక చూచుచుండు మను టొప్పితి గాని భవద్రథస్థు నన్ బరగ చూచి నీ రిపులు భక్తుల నవ్వి అనాదరింతురు. ఆశూర కులంబు మెచ్చ రిపుసూదన తాభరమును నీకు నే సారథినై నే సారథినై విజయ సారథి పార్థ సారథి నామము చరించదం. ఆ ఆ ఆ.
సారథి ఎంత దేవాలయ మానుష విగ్రహ చిరకాలము నుండి ఏది మనమున అభిలషించితినో అయ్యది ఏ నీవు ప్రసాదించితి. సారథి ఎంత వేదముల సార తదంగ్రి భక్తి చెన్నారేడు క్రీడిత రతికుడవునట చిందము విల్లు తేరు వారువముల్ మొదల్ దివిజ వర్గము సంగినవంట అస్త్ర విస్తార గురుల్ శివాదులట సంగరమంతు సంగరమంతు ఎవడాగ జాలడి. ఆ ఆ ఆ బాబా అన్న నీ రాకకై ఇప్పుడు భగవాన్.